Finally Kalyan mother house లోపలికి ఎంటర్ అయిపోయింది. ఇక కళ్యాణ్ మదర్ ఎంటర్ అయిన తర్వాత కొన్ని సర్ప్రైజింగ్ విషయాలు అయితే తనుజ చేసింది, ఏ కంటెస్టెంట్స్ కోసం కూడా చెయ్యనిది. ఇక తనుజ అయితే కళ్యాణ్ మదర్కి తన స్పెషల్ శారీని ఇచ్చేసింది కానుకగా. అయితే ఆ విషయం పైన కళ్యాణ్ అడుగుతాడు, ఎందుకు ఇచ్చావని. ఎందుకంటే నువ్వు నాకు చాలా సపోర్టింగ్గా ఉన్నావు. అవును, హౌస్ అంతా ఉన్నారు కానీ నువ్వు నాకు చాలా కష్ట సమయంలో అయితే సపోర్ట్ చేశావు. బయటికి వెళ్ళాక మన దారులు వేరు, అందుకే హౌస్ లోపల నేను చేయాలనుకుంది చేసేసా అంటూ ఎమోషనల్ అవుతుంది. ఇకపోతే కళ్యాణ్ మదర్కి స్పెషల్గా కాఫీ కూడా పెడుతుంది. ఇలా తనైతే తన ఇంట్లో మెంబర్గా అయితే కళ్యాణ్ విషయంలో తనుజ ఫీల్ అవుతూ రావడంతో కళ్యాణ్ మదర్ కూడా చాలా ఎమోషనల్ అవుతుంది. అయితే ముద్దమందారం సీరియల్ కళ్యాణ్ మదర్కి చాలా ఇష్టం అంట. ఆ సీరియల్ వచ్చిందంటే చాలు మా ఇంట్లో అందరం కూడా టీవీకి అతుక్కుపోయి ఉండేవాళ్ళం. ఒకప్పుడు ఆ సీరియల్ ఎంత క్రేజో మా అలాంటి వాళ్ళకి తెలుసమ్మా, వీళ్ళకేం తెలుసు అంటూ పొగడతల వర్షం కురిపించేసింది. అలా తనుజాని ఎంతగానో ముద్దులాడుతూ వచ్చేసింది. ఇక కళ్యాణ్ దగ్గర మాట తీసుకుంటుంది, ఖచ్చితంగా నువ్వు కప్పు కొట్టి రావాలి అంటూ. ఇక కళ్యాణ్కి అయితే కొన్ని హింట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇలా కళ్యాణ్ అయితే టాప్ పొజిషన్లో ఉన్నాడనే విషయం అయితే చెప్పుకుంటూ వస్తుంది. మొత్తానికి కళ్యాణ్ తన మదర్కి బిగ్ బాస్ లాంటి పెద్ద ప్లాట్ఫామ్ పైన తెచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇలా తన మదర్కి కూడా మాట ఇచ్చి తన గేమ్ మరింత స్ట్రాంగ్గా మార్చుకుంటానంటూ చెప్పుకుంటూ వస్తాడు.